దవాఖాన ఏదంటే చూడుర్రి. ఎందుకంటే ఆయన భ్రమలలో బతికేస్తుండు. ఒడిసిపోయిన ముచ్చట బీఆర్ఎస్ అంటే, కానీ ఈయన ఒడవడి ముచ్చట లెక్క ఒడవడెత్తలేడు దుకాణం. ఇక ఇప్పటికిప్పుడు ఎన్నికలు వచ్చినా మేమే, ఇప్పటికిప్పుడు ఎన్నికలు వచ్చినా మేమే గెలుస్తామని ఓ ఆయన ఓడిపోయినప్పటి నుంచి చెప్తుండు. వాస్తవానికి పోనీ అట్లా అన్నందుకన్నా ఏదైనా ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసినా గెలిచిందా అంటే ఇది వరకు మన జనరల్ ఎలక్షన్లలో పడ్డ దెబ్బకు కోలుకోలేక ఇప్పటిదాకా కూడా ఏ ఎన్నికల పార్టిసిపేట్ చేయలే, ఏడా పార్టిసిపేట్ చేసినా గెలిచే పరిస్థితి లేదు. సరే, కాంగ్రెస్ మీద మీరు అన్నట్టు కోపం ఉన్నా కూడా మీకైతే ఓటేయరు. ఎందుకంటే అంతో కొంత గుడ్డి కంటే బెల్ల ఏమన్నట్టు మీకు ఓటేసి పోయి పోయి ఇక బయలుపడ్డట్టు కథ. పదేళ్ళు మీ పరిపాలన చూసారు, పదేళ్ళు చూసారు, మీ నిరంకుశత్వ నిర్బంధపు నిర నికృష్ట పాలన ఆల్రెడీ చూసారు కాబట్టి మళ్ళీ మీకు ఓటేసే అవకాశం లేదు. కాంగ్రెస్ కాకపోతే ఇంకోరికన్నా ఎత్తారు కానీ మీకైతే వేయరు. అయితే ఇక్కడ ఏమంటుడు, కాంగ్రెస్ పై ప్రజలు పిచ్చి కోపంతో ఉన్నారట. ఇంకా వామ్మో, ఈయనకు పిచ్చి ఆకలి మీద ఉన్నాడు, ఏది పదవి కావాలనే ఆకలి మీద ఉన్నాడు. దీంతో పాటు ఇంకొక ముఖ్యమైన ముచ్చట ఏంటంటే ఈయన ఏం డైలాగ్ వేసినంటే తాజా పరిస్థితులు చూస్తేనట గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఏ ఎన్నికలు వచ్చినా కూడా బీఆర్ఎస్ అనుకూలతగా అనిపిస్తుందట. ఎలాగ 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 ఎలాగా ఢిల్లీ నుంచి గల్లీ నుంచి ఢిల్లీ దాకానా, గల్లీలనే టైర్లు అన్నీ ఊడిపోయినాయి. నేను నాకు కార్టూన్ కనిపించింది, అది దొరుకుతుందో లేదో చూద్దాం ఒక్కసారి. అసలు ఇంకా ఢిల్లీ అట, గల్లీలే దిక్కు లేదురా ఆయన అంటే ఇప్పుడు ఢిల్లీ దాకానట. ఇగో ఈ ఇమేజ్ చూడరి. అయితే మనం గెలిచి తిరుగుతాం అన్నమాట. కేటీఆర్ కారు టైర్లు ఏడు ఏడ అన్ని స్టీరింగ్ ఏడు కాడ పోసిపోయినాయి. గల్లీ నుంచి ఢిల్లీ దాకా బీఆర్ఎస్ అనుకూలమేనట. ఇంకా ఢిల్లీ మీద ఆశలు ఉన్నాయిలే, దేశంలో చక్రం దింపుతా చక్రం దింపుతా చక్రం దింపుతా అని చక్రాల కుర్చీ మీద పరిమితం అయిపోయాడు మన బాపు కేసీఆర్ బాపు. ఇక నువ్వేమో బయట భ్రమలు పడి ఆగమాగమై మీ బావ వేసినటువంటి ట్రాప్లో చిక్కుకొని గిలగిల కొట్టుకుంటున్నావు, మీ చెల్లె చెప్పినా కూడా వింటలేవు. ఏదేమైనా కేటీఆర్ చూస్తే కొంత కాస్తంత జాలి ఇస్తుంది, బాధ అనిపిస్తుంది కూడా. ఎందుకంటే అరే ఎట్లుండేడు మనిషి ఎట్లా అయిపోయా అని తెలంగాణలో మాట్లాడుకుంటున్నాడు సామెత. అట్లా కేటీఆర్ ఎట్లుండే, కేటీఆర్ ఎట్లా అయిపోయాడు, కేటీఆర్ అనే కాడికి వచ్చింది. ఏం చేసినా కేటీఆర్ గారు కొంచెం దాన్ని ఏమంటారు, వాస్తవానికి రా దగ్గరగా రండి, వాస్తవ లోకానికి దగ్గర రండి, ఆ ఊహలలో బతకకండి. బీఆర్ఎస్ పార్టీ కనీసం గల్లీలో గెలిపించుకోరు. ఈ మాటలు మాట్లాడి ఆయన గల్లీలో గెలిచే నాలుగైదు గల్లీలన్నా గెలవకుండా పోతాయి. ఇప్పుడు మేము ఢిల్లీ దాకా మేమే గెలుస్తున్నాం అన్నారు, మీ గల్లీలో కూడా గెలవకపోతే జతిపోతుంది, ఘోరంగా ట్రోల్ చేస్తారు. మీ ఇష్టం మరిగా. ఏమని ఉంటే జెన్యున్ ఫీడ్బ్యాక్ తీసుకోరి, మీ ఎక్కడ గెలవగలుగుతారో ఎన్ని సీట్లు గెలుస్తారో ఆ గవే చెప్పుకోరి. గెలిచిన కాడికి పది గెలుస్తామని పది గెలిస్తే కాళ్ళు ఎగరేసుకోవచ్చు. నువ్వు గల్లీ నుంచి ఢిల్లీ దాకా పడుతుంది.